వినండి, చదవండి, ధ్యానించండి దైవాశీస్సులు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము ముప్పై ఏడవ వచనం అధ్యాయము ఇరవై వచనం. యెహోవా, లోకమందున్న నీవే నిజముగా నీవే అద్వితీయ దేవుడవైన యెహోవావని సమస్త జనులు తెలుసుకొనున్నట్లు అతని చేతిలో నుండి మమ్మును రక్షించుము. శత్రువు ముట్టడించినప్పుడు ఏమి చేయాలో హిజ్కియా అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. అష్షూరు రాజు సన్హెరీబు యెరూషలేము ముట్టడించి దేవుని యందు విశ్వాసి అయిన హిజ్కియా విశ్వాసాన్ని బలహీనపరచడానికి ఈ ఉత్తరాన్ని ప్రయోగించాడు. యెషయా ముప్పై ఆరు ఐదు. యుద్ధ విషయంలో నీ యోచన, నీ బలము ఏ పాటిది? ఎవరిని నమ్ముకుని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు? రెండు వేల గుర్రాల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న ఎడల నేను వాటిని నీకు ఇచ్చేదను. లేని ఎడల నా యజమాని సేనలో అత్యల్పుడైన ఒక అధిపతిని ఎలాగ నువ్వు ఎదిరిస్తావు అని బలహీనపరుస్తున్నాడండి. ఇక్కడ మా దేవుడైన యెహోవాని మేము నమ్ముకుంటున్నామని అంటావేమో. యెషయా ముప్పై ఆరు పదిలో అంటాడు, యెహోవా సెలవు నొందకనే ఈ దేశం మీదకి నేను పాడు చేయడానికి వచ్చానా? లేదు, ఆ దేశం మీదకి పోయి దాన్ని పాడు చేయమని యెహోవా నాకు ఆజ్ఞ ఇచ్చాడు అంటున్నాడు. ఎంత మోసమో చూడండి. సాతాను కూడా అంతే. అందుకే వాడి తంత్రాలు మనం ఎరగకపోతే మనం మోసపోతాం. నీ శత్రువు బలం ముందు నువ్వు మాట్లాడతాడు, వాడి బలం ఏంటో చూపిస్తా మాట్లాడిస్తూ ఉంటాడు. రెండోదిగా దేవుని వాక్యాలతోనే నిన్ను మోసగిస్తూ ఉంటాడు, బలహీనపరుస్తూ ఉంటాడు. అంటే బలహీనపడిన రోగం వచ్చినా, నష్టం వచ్చినా ఇది దేవుని నుండే దేవుడే పంపించాడని నువ్వు ఆ మోసంలో చిక్కుకునేలా చేస్తాడు. మూడోది ఏంటంటే నీ మీద ఆధారపడిన ప్రజల్ని, అంటే ఇక్కడ కూడా చూడండి, ఈ సన్హెరీబు ఏం చేస్తాడంటే ముందు రాజును బెదిరిస్తాడు, తర్వాత ప్రజల్ని కూడా మీరు మోసపోకండి, ఆ రాజు మాట వినకండి, ఆయన చెప్పింది ఆయన దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడని చెప్తాడేమో, ఆయన మాట వినకండి, అష్షూరు రాజు సెలవిచ్చింది, మాతో సంధి చేసుకుంటే అప్పుడు మీరు ప్రతి మనిషి మీ ద్రాక్ష చెట్లు మీరు ఫలాలు తింటారు, మీరు మా అంటే మీరు బతుకున్నట్లు ఈ రాజు చెప్పిన మాట వినకండి అని అలా వీళ్ళని కూడా మోసం చేస్తాం. అదే సేవకుడైతే ఒక ప్ర వాళ్ళ యొక్క విశ్వాసుల్ని అంటాడనమాట, నీ సేవకుడే నువ్వు ఏమి చేసుకోలేకపోతున్నాడు, నీకేం చేస్తాడు, అలా రకరకాల మోసాలు సాతాను చేస్తూ ఉంటాడు. ఇక్కడ సన్హెరీబు అంటున్నాడు యెషయా ముప్పై ఏడు పదకొండులో అంటాడు, అష్షూరు రాజు సకల దేశములను బొత్తిగా నాశనం చేశాడు కదా, నీవు వినబడలేదా, నీకు తెలీదా? నువ్వు మాత్రం తప్పించుకుంటామని ఆరు దేవతలకు సహాయం చేయలేంది, తప్పించుకోలేంది. హమాతు రాజు ఏమయ్యాడు? అర్పాదు రాజు ఏమయ్యాడు? సెపర్వ, హేనా, ఇవ్వ అను పట్టణాల రాజులు ఏమయ్యారు? వారి వారు పూజించే దేవతలు ఏమయ్యాయి అని అలా సవాల్ చేస్తున్నాడు. అంటే ఇతరులను కూడా మనకు చూపిస్తూ ఉంటాడు. అరే భక్తి కలిగిన వాళ్ళు ఎంత సేవ చేసిన వాళ్ళు వాళ్ళకే ఎంత ఇలా చిక్కున్నారే ప్రమాదంలో, అంటే మనమే పాటి వారం అని అనుకుంటూ ఉంటాం, బలహీనపడుతూ ఉంటాం. ఇక్కడ హిజ్కియా బలహీన పడలేదండి. ఈ సంక్లిష్ట పరిస్థితిలో యెహోవా సన్నిధికి ఆ యొక్క పంపబడిన ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ పలుస్తాడు. ఆ ఉత్తరాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తున్నారు చూడండి. మొదటి రాజులు ఎనిమిది ఇరవై ఏడులో ఆ సొలొమోను ఎలా అయితే ప్రార్థన చేశాడో ఈయన కూడా ఆకాశమందు అంటే సొలొమోను ఎట్లా ప్రార్థన చేస్తాడు, ఆకాశం మహాకాశములు పట్టజాలని అని దేవుణ్ణి సంబోధిస్తూ ఉంటాడు. ఇక్కడ హిజ్కియా కూడా భూమి ఆకాశాన్ని కలగజేసిన అద్వితీయ దేవా అని నా మొర ఆలకించుము, నీ ప్రజలను కాపాడు, అష్షూరు బారి బారి నుండి తప్పించండి అని ఈ ఈ యొక్క రాజు పంపిన ఉత్తరాన్ని వ్యతిరేకమైంది కదా నీ ప్రణాళిక. యెహోవా అష్షూరు రాజు ఆయా దేశాలను జనులు పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసి అగ్నిలో వేశాడేమో, అది నిజమే. కానీ ఈ ఆ దేవతల కన్నా ఆ రాజ్యాల కన్నా నిజమైన దేవుడు మనుషుల చేత చేయబడిన కర్రలు, రాళ్ళు, మట్టివి, ఒట్టివి వాళ్ళ దేవుళ్ళు దేవతలు. కానీ నువ్వు నిజమైన దేవుడివి, సజీవుడైన దేవుడు. వాటిని నిర్మూలన చేయగలిగారేమో కానీ యెహోవా లోకమందున నీవే నిజముగా అద్వితీయ దేవుడైన యెహోవా అని సమస్త జనులు తెలుసుకున్నట్లు అతని చేతిలో నుండి మమ్మల్ని రక్షించమని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. ముప్పై ఏడు ఇరవై మూడులో అంటాడు యెషయా, నీవు ఎవరిని తిరస్కరించితివి, ఎవరిని దూషించితివి, నువ్వు గర్వించి ఎవరిని భయపెట్టితివి. అంటే చూడండి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని అంటే అదే మనల్ని మనల్ని అంటే ఆయన అన్నట్లే అన్నట్టు ఉంటుంది అక్కడ వాక్యంలో. దేవుని బిడ్డలకు శత్రువు అయితే దేవునికి శత్రువు, దేవుడే వారిపైన చర్య తీసుకుంటాడు. మనం నిశ్చింతగా ఉండాలి. యెషయా చెప్పింది ఏమనగా, హిజ్కియా నీవు ఇదే నీకు ఇదే సూచన, ఈ సంవత్సరం దాని అంతటే అదే పండుతుంది, ధాన్యమును రెండవ సంవత్సరము నుండి కలుగుతా ధాన్యం తింటావు, మూడవ సంవత్సరంలో మీరు విత్తిన విత్తి చేలు కోయ కోస్తారు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలాలు అనుభవిస్తారు అని చెప్తాడు. భవిష్యత్తులోని దేవుడి చేతిలో ఉందని, నువ్వు భయపడకూడదని, భవిష్యత్తులో ఏం జరగబోతుందో అంతా దేవుడు చెప్తాడు. యెషయా ముప్పై ఏడు ముప్పై మూడు నుండి చూస్తే, అష్షూరురాజు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడమైన దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు, ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గమందే తిరిగిపోతాడని, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణం కాపాడితే రక్షిస్తానని దేవుడు తన ప్రజల పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో బయలుపరుస్తాడు. సన్హెరీబు ముట్టడించాడు, ఇశ్రాయేలులకు రాకుండా చేశాడు. ఆ టైంలో దేవుడు ఏం చేస్తున్నాడు? వీరికి ఆహారాన్ని సమకూరుస్తున్నాడు. ఎందుకంటే ముట్టడేస్తే ఏమి ట్రాన్స్పోర్టేషన్స్ ఉండవు కాబట్టి. అష్షూరు సైన్యం ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిలో ఒక్కడు ఒక్క బాణం వేయలేదండి. ఎందుకంటే ముప్పై ఏడు ముప్పై ఆరు నుండి చూస్తే యెషయా, యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో ఆ లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తిందంట. ఉదయం లేచేసరికి అంత మృత కళేబరాలు ఉన్నాయి. యూదావారి కోట గోడల నుండి పైకెక్కి చూసినప్పుడు ఆ మృత కళేబరాలు కనబడ్డాయి. ఇది యెహోవా వాక్. ఈ విధంగా ప్రవచన వాగ్దానం నెరవేరింది. సన్హెరీబు కూడా వాళ్ళతో చావలేదు. ఎందుకంటే దేవుని ధిక్కరించి మాట్లాడాడు. ఏ సైన్యాన్ని ఏ బలాన్ని నమ్ముకున్నాడో తన కళ్ళెదుటే ఆ మృ ఆ మృతమైన ఆ దేహాలను చూశాడు. ఏ దేవతనైతే నమ్ముకుని ఆ ని నిస్రోకు అనే దేవత ఆ యొక్క గృహంలోకి వెళ్ళినప్పుడు తన కన్న కడుపులో పుట్టిన బిడ్డలే చంపేశారండి. దిక్కులేని చావు చచ్చాడు. దేవుడు తన బిడ్డల పక్షంలో కార్యం చేస్తాడు. ఆలస్యం అవుతుంది కానీ అలక్ష్యం చేయడని ప్రతి విశ్వాసి నమ్మాలి. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ దినం మీరు మాట్లాడిన ఈ హిజ్కియా గురించిన ప్రవచనం, వాగ్దానాలు, దేవా నీ బిడ్డల విశ్వాసాన్ని బలహీనపరచడానికి శత్రువు ఏ ప్రగల్భాలు పలుకుతుందో, నీ నామం పేట దూషిస్తుందో, దేవా హింసిస్తుందో, దాన్ని అన్నిటినీ తండ్రి మీ చేతుల్లోకి తీసుకుని తండ్రి మీరు తప్పించగల దేవుడు అని వారు ఎంతోమంది తండ్రి జాగ్రత్త అని బెదిరిస్తున్నారు ప్రభా. నీ సేవకులు చంపుతున్నారు. ప్రజలు కూడా తండ్రి దేవ మమ్మల్ని విడిపించమని, ఆ దేవుడు విడిపించలేడని సేవకులే చేతిలో వారి చేతిలో చస్తున్నారని భయపడుతున్నారు ప్రభా. హిజ్కియా ముప్పై ఆరు పదిహేడులో మీరు చెప్పినట్లు మా చేతిలో చావక వాళ్ళు అలా బెదిరిస్తున్నారు ప్రభా. మీరు మంచిగా వారి మత మార్పిడులని అవన్నీ ఇవన్నీ అంటున్నారు ప్రభా. దేవా మీరు ఆ హిజ్కియా దినాల్లో ఏం ఏ విధంగా అయితే మీరు రోషం పూనారో నీ ప్రజలను విడిపించండి. నీ బిడ్డలు వారి శక్తి పైన కాదు, దేవుడు మాకు శక్తి అని, దేవుడు మాకు తోడుగా ఉన్నాడని, ఆయన సన్నిధే బలమని ప్రతి విశ్వాసి ఈ దినం తెలుసుకొనుగాక యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.